ఫోన్ ఫోన్ ఇంకా ఫోన్ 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 వెళ్ళిపో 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 వెళ్ళిపో.
ఎంత దూరం పెట్ట.
డిప్యూటీ సీఎం గారు కొల్లాపూర్ను పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడానికి రావడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కలర్ మైక్ పెట్టినా పెట్టినా
ఈ కార్యక్రమంలో పలు సబ్స్టేషన్లను మరియు ఇందిరమ్మ ఇళ్ల కాగితాలు మంజూరు చేయడము, తర్వాత ఆసరా పెన్షన్లు, తర్వాత రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి బలు అభివృద్ధి కార్యక్రమం భాగంగా రావడం జరిగింది. దీనిలోనే కొల్లాపూర్ కొల్లాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభలో ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులందరికీ కూడా పలువురు శాసనసభ్యులు ఇక్కడ ఈ యొక్క నార్కల్ డివిజన్ నార్కల్ నార్కల్ డిస్టిక్ లోని పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అందరికీ కూడా హాజరు కావడం జరిగింది. అయితే దీనికి ముఖ్యంగా దండు నరసింహ పెద్దకొత్తపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ యొక్క సభకు అధ్యక్షత వహించడం జరిగింది. అయితే దీనిలో భాగంగానే దీనిలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి అక్కడ అక్కడ అందరినీ కూడా ఒకరికొకరు మాట్లాడడం జరిపి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. దీనిలో భాగంగానే అక్కడ మల్లురవి ఎంపీ గారు మన ఎంపీ గారు అక్కడికి వచ్చి ఆ యొక్క ఆ యొక్క ఉపన్యాసాన్ని ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఆ ఉపన్యాసం చాలాసేపు ఇస్తుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆకలికి ఆకలికి అలమటిస్తూ ఎండ బాగా కొట్టడం జరిగింది. అయితే దీనిలో భాగంగా అర్థం చేసుకున్నటువంటి పలు నాయకులు దండు నరసింహ గారికి ఒక సూచన చేయడం జరిగింది.
పైకట్టు విను.
ఆ సూచన చేయడంతో అతను ఏం చేశాడంటే మల్లురవి గారికి ఒక స్లిప్ రాసి, సార్ సమయభావం ఎక్కువగా ఉంది అని చెప్పడం జరిగింది. ఈ సమయభావన ఎక్కువగా ఉంది చెప్పడానికి నువ్వెవడురా అని వల్గర మాటలతో అతన్ని దూషించడం జరిగింది. ఈ స్టేజ్ మీదకి ఎవడు పిలిచాడు నేను అలాంటి వ్యక్తిని ఈ దూరంగా ఉంచడం జరిగిందంటే ఈ యొక్క ఎంపీ గారికి ఆలోచన చేసుకో ఆ ఎంపీ గారి ఒక విధంగా ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి ఈ యొక్క బహుజన బిడ్డ, ఈ యొక్క బీసీ నాయకుడు దండు నరసింహ గారిని ఇంత కూడా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఈ యొక్క డివిజన్లో మండలంలో కూడా చేస్తున్నాడు. కాబట్టి అటువంటి నాయకుడిని ఈ విధంగా దూషించడం అనేది అతని విజ్ఞ విజ్ఞతకే వదిలేస్తున్నాము. అదే కాకుండా మల్లురవి ఎక్కడున్నా సరే అతని గురించి తెలుసుకొని అతని పాత్ర, అతని ఎన్నికలలో దండు నరసింహ గారి పాత్ర ఎంత ఉందో ఆయన కనుక్కోవాల్సిందిగా కోరుతున్నాం. దండు నరసింహ లేకపోతే ఈ యొక్క మండలానికే కాదు, నియోజకవర్గంలో కూడా పెద్ద పెద్ద మండలమే కాదు, నియోజకవర్గంలో పలు మండలాలకు సంబంధించినటువంటి గొప్ప నాయకుడు మన దండు నరసింహ గారు. అయితే ఈ దండు నరసింహ లేనిదే నీవు ఎన్ని ఓట్లతో గెలిచావో ఒక్కసారి నీ విజ్ఞత తెలుసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా మీరు తప్పనిసరిగా తప్పనిసరిగా దండు నరసింహకు తప్ప బేషరతుగా క్షమాపణ చేయ క్షమాపణ కోరవలసిందిగా మేము ఉన్నటువంటి వీళ్ళందరికీ పలు మండలంలో నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి మీకు తప్పనిసరిగా మీరు క్షమాపణ చేయాల్సిందిగా కోరుతూ కోరవలసి చేయాల్సిందిగా కోరుతున్నాం.